వేయడం వల్ల వాళ్ళకి నష్టమా లేకపోతే లాభమా, సో ఇందులో ఏమేమి ప్రాబ్లమ్స్ అయితే రావచ్చు, అలాగే ఏమేమి బెనిఫిట్స్ అయితే ఉండొచ్చు. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఏంటి బుక్స్ పట్టుకొచ్చాను అనుకుంటున్నారా? తమ్నేల్ చూసి చాలా మందికి అర్థమయ్యే ఉంటుందండి. ఇవాళ అయితే ఒక మంచి టాపిక్ మీద అయితే వీడియో చేస్తున్నాను. ఇవాళ ఫ్రైడే అండి, టైం వచ్చేసి ఫోర్ అయింది ఆఫ్టర్నూన్. ఈ వీడియో మీకు సాటర్డే వస్తుంది మేబీ. సో ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. నేను ఎక్కువ శాతం ఎక్కువ శాతం కాదండి, వ్లాగ్స్ ఇప్పుడు కూడా ఆఫ్టర్నూన్ త్రీ పిఎంకి అయితే పోస్ట్ చేస్తున్నానండి. సో ఈ లోపు వీడియో తీసినా సరే నేను త్రీ పిఎంకి అయితే షెడ్యూల్ చేస్తున్నాను అనమాట. ఈసారి నుంచి షార్ట్స్ మాట ఎలాగున్నా వ్లాగ్స్ అయితే మాత్రం డైలీ త్రీ పిఎం పెడదాం అనుకుంటున్నానండి. లేకపోతే ఆల్టర్నేట్ డేస్ అంటే రేపు వీడియో వస్తుంది కదా, మళ్ళీ ఎల్లుండి వీడియో రాదు, నెక్స్ట్ వీడియో వస్తుంది. అలా అయినా వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో నాకు యూజ్లెస్ వ్లాగ్స్ అనేవి గమన తీయాలనిపించదండి. చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలని, మనం తీసే వీడియో వల్ల కనీసం ఒక్కరికన్నా యూజ్ ఉండాలి అని ఆలోచిస్తాను. అలాగని అన్ని వీడియోలు పనికొచ్చేస్తాయని నేను చెప్పలేను. కొన్ని పనికొస్తాయి, కొన్ని పనికిరావు. ఎక్కువ శాతం పనికి రావాలి అని ట్రై చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఇవాళ చెప్పే వీడియో ఏంటంటే, చీటీలు అంటారు కదండి, చీటుపాటలు అంటారు. మా పల్లెటూరులో అయితే చీటుపాట అంటారనమాట. అంటే ఒక కొంతమంది మెంబర్స్ కలిసి ఒక పర్సన్కి చీట్లు వేస్తారనమాట. ఇరవై నెలలు అలా ఉంటుంది. సో ఆ నెలలు కట్టాక మధ్యలో పాడుకో చీటు తీసుకోవడము, లేకపోతే ఎండ్ వరకు కట్టి డబ్బులు తీసుకోవడం అనేది ఉంటుంది. సో మీ ఏరియాస్లో మరి ఏమని పిలుస్తారో, మీ యొక్క పాలసీస్ అంటే దాని టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ ఎలా ఉంటాయో నాకు తెలియదు. సో మా ఏరియాలో మా పల్లెటూరులో చీటుపాటలు ఎలా వేస్తారు, సో ఆ చీటుపాటలు వేయడం వల్ల వేసిన వాళ్ళకి లాభం ఏంటి, సో ఆ చీటీ వేయించుకునే వాళ్ళకి లాభం ఏంటి, అది ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అనేసి నేనైతే ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నానండి. సో అంటే ఈ చీటుపాటలు అనేవి మేము ఒక త్రీ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నాము. అంటే బాగా పెద్ద పెద్ద ల్యాక్స్లో చీట్లు ఏం కాదండి, యాభై వేలు అలా ఉంటాయి కదండి. యాభై వేలు లక్ష, ప్రజెంట్ అయితే లక్ష కూడా వేయట్లేదు. యాభై వేలు చీట్లు అయితే త్రీ ఇయర్స్ బట్టి రన్ చేస్తున్నామండి. ఇప్పటికి ఫోర్ ఫైవ్ చీటీలు అయితే వేసామన్నమాట. సో నాకు అంతగా దీని మీద ఎక్స్పీరియన్స్ అయితే లేదు. అంటే ఎవరైనా డబ్బులు తీసుకొస్తే తీసుకోవడం, వాళ్ళ బుక్లో అమౌంట్ ఇంత ఇచ్చారని రాయడం, ఆ డబ్బులు తీసుకుని మా హస్బెండ్కి ఇవ్వడం, తర్వాత వాళ్ళు చీటు పాడుకుంటే ఆ డబ్బులన్నీ ఒక చోట అందరి దగ్గర కలెక్ట్ చేసి పాడుకున్న వాళ్ళకి ఇవ్వడం, అవన్నీ లెక్కలు అవన్నీ కూడా మా వారే చూసుకుంటారనమాట. అది ఎలా క్యాలిక్యులేట్ చేయాలో సో ఇవన్నీ నాకైతే తెలీదు. కానీ వీడియో చేయడం కోసం నేనైతే తన దగ్గర ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకున్నానండి. సో దీనివల్ల మనకి ఎంత లాభం వస్తుంది, వేసిన వాళ్ళకి అసలు లాభం ఉంటుందా లేదా, ఇది వేయడం వల్ల వాళ్ళకి నష్టమా లేకపోతే లాభమా, సో ఇందులో ఏమేమి ప్రాబ్లమ్స్ అయితే రావచ్చు, అలాగే ఏమేమి బెనిఫిట్స్ అయితే ఉండొచ్చు, ఇవన్నీ కూడా నేను కనుక్కున్నానండి. సో ఇప్పుడు అదే నేను మీతో చెప్పబోతున్నాను అనమాట. సో ఈ వీడియో కనీసం ఒక్కరికైనా యూజ్ అవుతుంది అని నా ఒపీనియన్ అండి. సో ప్లీజ్ వీడియో కొంచెం మందికి వెళ్ళాలంటే తెలుసు కదండి, లైక్ చేయాలి. వీడియో లైక్ చేయండి. వీడియో అంతా చూసి మీకు బాగుంది, సో నా వీడియో మీకు నచ్చింది అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
ఇప్పుడు మీరు చూస్తున్నది యాభై వేల చీటీకి రెడీ చేసిన చీటీ అనమాట అండి ఇది. సో ఏ మంత్ ఎంత కట్టాలి, ఏ మంత్లో డబ్బులు తీసుకుంటే వాళ్ళకి ఎంత వస్తాయి అన్నది మొత్తం అంతా కూడా వివరంగా రాసామన్నమాట. సో దీని ప్రకారమే మా చీటీ అయితే రన్ చేస్తాము. ఇది ఎలా డిసైడ్ చేసామంటే అండి, ఇప్పుడు ఈ యాభై వేల చీటీ ట్వంటీ మెంబర్స్ అనేది వేస్తారనమాట. అంటే ఇరవై నెలలు ఈ చీటీ అయితే రన్ అవుతుందండి. ఇరవై నెలల పాటు ప్రతి నెల ఎంత కట్టాలి ఏంటన్నది ఇక్కడ రాసామన్నమాట. ఇది ఎలా అంటే ఒక పర్సన్ ఒక యాభై వేలు అప్పు తీసుకున్నారనుకోండి, ఇరవై నెలలలోపు అది తీర్చడానికి వడ్డీ అవుతుంది కదా. సో అది ఫస్ట్లో తీసుకున్నారనుకోండి ఎక్కువ వడ్డీ అవుతుంది. అలా లాస్ట్కి వచ్చేసింది అనుకోండి నాలుగైదు నెలలకి తక్కువ వడ్డీ పెడుతుంది కదా. దాన్ని బేస్ చేసి ఈ చీటీ అనేది ప్రిపేర్ చేసామన్నమాట. ఇది వచ్చేసి మెయిన్ బుక్ అండి. ఈ బుక్లో చీటీ వేసే వాళ్ళ నేమ్స్ అయితే రాసుకుంటామండి. ఇక్కడ ప్రతి నెల ఒక వాళ్ళు ఎంత ఇచ్చారు ఏంటి అన్నది ఇక్కడ నోట్ చేసుకుంటాము. వాళ్ళు డబ్బులు ఇచ్చిన వెంటనే ఇక్కడైతే రాసుకుంటాం అనమాట, మనం మళ్ళీ మర్చిపోతామేమో అనేసి. సో ఎప్పుడైనా ఒక నెల ఇవ్వలేదనుకోండి అక్కడ ఖాళీ ఉండిపోద్ది కదండి, మళ్ళీ వాళ్ళు ఇచ్చినప్పుడు మేము నోట్ చేసుకుంటాం అనమాట. ఈ బుక్ అయితే మా దగ్గర ఉంటుంది. సో ఈ చీటీ అనేది ఎయిట్ పద్దెనిమిది వందల యాభై నుంచి కట్టడం స్టార్ట్ అయ్యి లాస్ట్కి అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే కట్టాల్సి వస్తుందండి. ఈ లాస్ట్ మొత్తం మీదకి ఈ చీటీకి వాళ్ళు కట్టేది ఒక ఫార్టీ ఫోర్ థౌజండ్ అయితే ఉంటుందండి ఇరవై నెలల్లోని. కానీ వాళ్ళు లాస్ట్ వరకు ఈ చీటీని కడితే వాళ్ళకి నలభై ఎనిమిది వేలు వస్తాయి అన్నమాట. అంటే ఒక నాలుగు వేలు నాలుగు వేలున్నర వరకు వాళ్ళకి అమౌంట్ అనేది యాడ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఎక్కడైనా ఒక డబ్బులు దాచామనుకోండి, దానివల్ల మనకి ఏమీ ప్రాఫిట్ ఉండదు కదా. కానీ చీటీ వేయడం వల్ల వాళ్ళకి కొంచెం అమౌంట్ కూడా యాడ్ అవుతుంది అనమాట. సో ఈ చీటీ కట్టించుకున్న వాళ్ళకి ఏమి లాభం వస్తుందని కూడా నేను మీకు చెప్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు ఈ చీటీ ఇంతకీ ఎవరికి ఎలా ఇస్తారు అని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు ట్వంటీ నెంబర్ ట్వంటీ నెంబర్స్ అన్నాను కదండి. ఈ ట్వంటీ ఎయిత్ నెంబర్ ఏంటంటే అడ్మిన్ అనమాట. అంటే చీటీ వేయించిన వాళ్ళు. మేము ఒక చీటీ అయితే తీసుకుంటామండి. మాకు ఈ చీటీ వేయించినందుకు ఈచ్ పర్సన్ దగ్గర ఇరవై నెలలకు గాను రెండు వేలు వస్తుంది అనమాట. అంటే మాకు లాస్ట్ వరకు ఉంచితే మాకు నలభై వేలు రావాలి. కానీ మేము ఏం చేస్తామంటే అండి, ఒక చీటీ మేము మా పేరు మీద ఉంచేసుకుంటాము. ఫస్ట్ ఎవరు అమౌంట్ తీసుకోరు కదండి, అంటే తక్కువ అమౌంట్ వస్తుంది, థర్టీ ఫైవ్ కే వస్తుంది కాబట్టి ఆ అమౌంట్ అయితే మేము తీసుకుంటాము. ఆ అమౌంట్ మేము తీసుకుంటాం కదా. ఇప్పుడు చీటీలు తీసుకుంటారు కదండి, రెండో నెల ఒకళ్ళు, మూడో నెల ఒకళ్ళు, నాలుగో నెల ఒకళ్ళు అని తీసుకున్న వాళ్ళందరినీ ఇలా రౌండప్ చేస్తాం అనమాట. సో ఇలా లాస్ట్ వరకు కూడా చీటీలు అయితే తీసుకుంటూ ఉంటారు. మీకు డౌట్ రావచ్చు, చీటీ పాటలేదు కదా ఎలా తీసుకుంటారు అనేసి. సో ఈ ఇరవై నెలల్లోనే ఎవరో ఒకరికి ఏదో ఒక అవసరం ఉంటుంది కదండి. ఫస్ట్ మేము మాట్లాడుకుంటాం అనమాట ఒక ఫైవ్ సిక్స్ చీటీల వరకుని. సో వాళ్ళకి ఇలా అమౌంట్ అనేది ఇస్తూ ఉంటామండి. లాస్ట్ పర్సన్కి అయితే ఎక్కువ అమౌంట్ వస్తుంది, నలభై ఎనిమిది వేల వరకు వాళ్ళకి అమౌంట్ వస్తుంది అనమాట. సో అలా అయితే వాళ్ళకి అమౌంట్లు అనేది ఇస్తుంటాము. మా దగ్గర మాకు యాక్చువల్లీ నలభై వేలు మిగలాలి కదా, కానీ నలభై వేలు మిగలదండి.
ఫస్ట్ ముప్పై ఐదు వేలు తీసుకుంటాం కదా, ఇదే ఉంటుందన్నమాట. ఈ ముప్పై ఐదు వేలలో కూడా ఎవరైనా చీట్లు కట్టకపోతే ఆ డబ్బులు మేము అడ్జస్ట్ చేస్తూ ఉంటాము. అలాగా ఎవరైనా ఒకటి రెండు కట్టకపోతే ఒక ఫైవ్ కే అలా ఎగిరిపోద్ది. సో అందరూ కూడా పర్ఫెక్ట్గా కట్టేస్తే మాకు ఒక థర్టీ కే వరకు ఉంటుందన్నమాట. ఇరవై నెలలు కష్టపడి అందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి కట్టించినందుకు. సో మాకు ఒక పెద్ద బుక్ ఎలాగుందో మిగతా వాళ్ళకి కూడా కట్టినందుకు ప్రూఫ్ ఉండాలి కదండి. సో ట్వంటీ మెంబర్స్ కూడా మేము ఇలా చిన్న బుక్స్ అయితే రాసిస్తామండి. ఇది ఫర్ ఎగ్జాంపుల్ మా నాన్నగారు మాకు వేశారనమాట, ఆయన నేమ్ అయితే రాస్తున్నాను ఇక్కడ. సో ఇక్కడ ప్రతి నెల వాళ్ళు డబ్బులు ఇస్తుంటారు కదండి, అక్కడ డేట్ వేసి ఇప్పుడు ఈ మంత్ నుంచి మేము స్టార్ట్ చేసాం కదా, ఈ మంత్ మా నాన్నగారు ఎయిటీన్ ఫిఫ్టీ పద్దెనిమిది వందల యాభై రూపాయలు మాకు డబ్బులు ఇచ్చారనమాట. సో ఈ బుక్ అయితే ఆయనకి రాసి ఇచ్చేస్తాము. ఈ బుక్లు కూడా వాళ్ళ దగ్గరే చీటీలు వేసిన వాళ్ళ దగ్గరే ఉంటాయండి. సో ప్రతి నెల ఎంత కట్టాలి ఏంటి అన్నది కూడా వాళ్ళు మాకు ఫోన్ చేసి అడగక్కర్లేదనమాట. వెనకాల ఇప్పుడు ఎల్లో చార్ట్ ఉంది కదా, అది అందరికీ ఇవ్వలేం కదండి. చాలామందికి ఇప్పుడు వాట్సాప్లో పెట్టేస్తాం, వాళ్ళ దగ్గర ఉంటుంది. కానీ చదువుకోలేని వాళ్ళకి కూడా క్లారిటీగా ఉండాలనేసి బుక్స్ మీద అయితే మొత్తం ప్రతి నెల ఎంత కట్టాలి, ఎంత కడితే వాళ్ళు ఒకవేళ చీటీ తీసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, ఆహా మాకు ముప్పై ఐదు వేలు వస్తాయి, ముప్పై ఆరు వేలు వస్తాయి, నలభై వేలు వస్తాయి అని వాళ్ళకు కూడా తెలిసేలాగా మొత్తం అన్ని రాసిస్తామన్నమాట. సో ఏ మంత్ ఎంత కట్టాలి అని కూడా వాళ్ళు మమ్మల్ని అడగక్కర్లేదు, వాళ్ళే తెచ్చి ఇచ్చేస్తారండి. అన్నీ కూడా క్లారిటీగా ఉంటాయి.
సో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. స్టార్టింగ్లో చెప్పావు కదక్క ఇంకా ఇందులో ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాగే లాభాలు నష్టాలు రెండు ఉంటాయి అన్నాం. ఇందులో నష్టం ఏముంది, నైన్టీన్ మెంబర్స్ కట్టేస్తారు, సో వాళ్ళ వాళ్ళ అమౌంట్లు వాళ్ళు తీసుకుంటారు. ఇందులో ప్రాబ్లం ఏముంది, ప్రాబ్లమ్స్ ఏంటి అని మీరు అడగొచ్చు. ఇందులో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. సో ఆ ప్రాబ్లమ్స్ ఏంటో ఇప్పుడు మీతో చెప్తాను. ఇది ఒక్కరితోటి జరిగేది కాదు కదా, ఒక నైన్టీన్ మెంబర్స్ని నైన్టీన్ మెంబర్స్ డబ్బులు మనం కలెక్ట్ చేసి ఇవ్వడం అనమాట. సో ఈ నైన్టీన్ మెంబర్స్లో లైక్ ఇప్పుడు ఫస్ట్ అయితే మనం తీసుకుంటాము, ఈ థర్టీ ఫైవ్ థౌసండ్ సేఫ్గానే ఉంటాయి. ఇప్పుడు సెకండ్ తీసుకుంటారు కదా, ఎవరో ఒకరికి ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, పాటలేదు అంటున్నారు కదా, సో ఈ అమౌంట్ ఎవరికి ఇస్తారు ఏంటన్నది. అలాగని మనం ప్రతి మంత్ ఎవరి అమౌంట్ వాళ్ళకి ఇవ్వకపోతే లాస్ట్లో మనం వడ్డీ అనేది యాడ్ చేసి వాళ్ళకి ఫార్టీ సెవెన్ కేలు ఫార్టీ సిక్స్ కేలు ఇవ్వాలండి. సో అలా కాకుండా మేము ఎవ్రీ మంత్ ఫస్ట్ ఒక ఫైవ్ సిక్స్ చీటీల వరకు మాట్లాడుకుని ఉంచుకుంటాము. అలాగే చీట్ రన్ అయ్యేటప్పుడు కూడా ఫస్ట్ నుంచి చెప్తామన్నమాట ఎవరికో తీసుకోండి అనేసి. సో డబ్బులు అంటే అవసరం లేకపోవడం ఉండదు కదండి, ఇరవై నెలల్లో ఏదో ఒక అవసరం వద్దు అనుకుని వచ్చేస్తుంది. సో ఎవరో ఒకరు తీసుకుంటానే ఉంటారు. అలాగే ఒకే నెలలో ఇద్దరు అడిగితే ఎలాగక్క అంటారా, అంటే ఆ పరిస్థితి అయితే రాలేదు. ఏ మంత్ ప్రతి మంత్ ఒక్కొక్కరికి అయితే ఇచ్చుకుంటా వచ్చామన్నమాట. సో ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే ఇప్పుడు సెకండ్ పర్సన్ ఉన్నారు, ఫస్ట్ పర్లేదండి డబ్బులు సేఫ్ ఉన్నాయి. Next thirty six K thousand ఉంది కదా, ఈ ముప్పై ఆరు వేలు ఎవరైనా తీసుకున్నారనుకోండి, తీసుకుని ఒక పంతొమ్మిది వందలు పంతొమ్మిది వందల యాభై రెండు వేలు ఇక్కడ వరకు బాగానే కట్టేసి నెక్స్ట్ నుంచి కానీ చీట్ డబ్బులు కట్టలేదు అనుకోండి, ఈ థర్టీ సిక్స్ కే ఉంది కదండి, అంటే కొంచెం మంది వాళ్ళు కట్టలేక కొంచెం మంది, అలాగే వాళ్ళు కట్టగలిగినా సరే మనకి డబ్బులు వచ్చేస్తాయి కదా అనేసి మోనర్గా ఉండే వాళ్ళు కూడా ఉంటారండి. అలాంటి వాళ్ళు ఎవరైనా తగిలితే మాత్రం ఇది నష్టమే కదా. సో ఇది ఎవరి మీద పడుతుందంటే మెయిన్ ఏంటంటే చీటి కట్టించుకుంటాం కదా, అంటే లైక్ మా మేము కట్టించుకుంటాం కదా, ఇది మా మీదే పడుతుంది అనమాట. ఈ మిగతా పద్దెనిమిది మందికి మేమే సమాధానం చెప్పాలి వాళ్ళకి అమౌంట్ ఇచ్చి. పోనీ థర్టీ సిక్స్ కే కదా, మేము మాకు ఎలాగో థర్టీ కే వస్తుంది కదా, అది మేము వేసి సాల్వ్ చేసేస్తాం, బాగానే ఉంటుంది. అలా కాకుండా ఈ ఫోర్త్ మెంబరో సిక్స్త్ మెంబరో సెవెంత్ మెంబరో ఎయిత్ మెంబరో అలా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ కానీ మనకి డబ్బులు తీసేసుకుని, అంటే నలభై వేలు ముప్పై తొమ్మిది వేలు నలభై రెండు వేలు తీసుకుని ఈ అమౌంట్లు కానీ కట్టకపోతే మాత్రం మన పని అయిపోద్దండి. చీ చీట్ వేయించిన వాళ్ళు మహా అయితే ఏ నలభై వేలో యాభై వేలో పోనీ ఏదోలాగైతే సాల్వ్ చేస్తారు. సో ఇదంతా కూడా సాల్వ్ చేయడం చాలా కష్టం కదా. ఇది మొత్తం ఈ ఎయిటీన్ మెంబర్స్ మీద కూడా పడే ఛాన్స్ ఉంటుందండి. అందుకనేసి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు మేము వేసేదనుకోండి, మా ఫ్రెండ్స్ మా రిలేటివ్స్ మా చుట్టుపక్కల వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళతోటి మేము రన్ చేస్తామన్నమాట. సో ఇదే చీటీని ల్యాక్స్లోని లేకపోతే మనకు తెలియని వాళ్ళతోటి ఎవరి చేతైనా వేయించవచ్చు. ఇప్పుడు మనం ఒక ఫోన్ చేసి అడిగామనుకోండి, బోల్డ్ మంది ఓకే అంటారండి. కానీ వాళ్ళ గురించి మనకి కంప్లీట్ డీటెయిల్స్ తెలియకుండా వాళ్ళ చేత అయితే మనం చీటీ అసలు వేయించకూడదు అనమాట. చాలా అంటే చాలా ప్రాబ్లం అయిపోద్ది. అది ఒక్కరితోనే పోదు, మిగతా పంతొమ్మిది మందికి కూడా ఒక్క పర్సన్ తప్పు చేస్తే పద్దెనిమిది మందికి కూడా మనం సమాధానం చెప్పాలి. అది మన పరువు మర్యాదలకి డబ్బుతోటి కూడిన విషయం అనమాట. సో అదే ప్రాబ్లం అయితే ఇంకో ప్రాబ్లం ఉందండి. ఇప్పుడు ఫర్ సపోజ్ మేమే ఉన్నాము, ఇది ఎవరు మంత డబ్బులు వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పాను కదండి. కొంచెం మంది ఏం చేస్తారంటే ఇవన్నీ కలెక్ట్ చేసేసుకుని ఒక డబ్బులు ఇవ్వరనమాట. లైక్ ఫస్ట్ టూ త్రీ బాగా ఇచ్చి నెక్స్ట్ ఇవ్వరనమాట. అలా ఒక టెన్ ఒక ఫైవ్ సిక్స్ ఇవ్వకపోయేసరికి అవి ల్యాక్స్లో అయిపోతాయి కదండి. అంటే forty K forty one K forty two ఇవన్నీ ల్యాక్స్లో అయిపోతాయి. అది టూ త్రీ ల్యాక్స్ అయిపోద్ది అనమాట. అప్పుడు వాళ్ళు ఇవ్వలేరు కదా. అలాగా చాలా మంది చీటు ఇప్పుడు కట్టించుకున్న వాళ్ళు కదా, కట్టిన వాళ్ళు నష్టపోతారనమాట. ఫస్ట్ తీసేసుకున్న వాళ్ళు బాగానే ఉంటారు, పాపం వీళ్ళు కట్టుకుంటారు కదండి, తీసుకోకుండా లాస్ట్లో డబ్బులు ఎక్కువ వస్తాయి అని కట్టుకునే వాళ్ళకి అది చాలా రిస్క్ అనమాట. సో అందుకనేసి మెయిన్ ఈ నైన్టీన్ మెంబర్స్ కూడా మనం ఎవరికి వేస్తున్నాము, వాళ్ళు వాళ్ళు ఎక్కడ ఉంటారు ప్రాపర్గా, వాళ్ళు మంచి వాళ్ళ కాదా, ఒకవేళ ఎయిటీన్ మెంబర్స్ ఏం చేసినా సరే వీళ్ళు మనకి ఆన్సర్ చేస్తారా లేదా, సో అని కూడా ఆ నైన్టీన్ మెంబర్స్ కూడా ఆలోచించుకుని అయితే చీటీ వేయాలండి. సో ఇందులో చీటీ వేయించుకునే వాళ్ళలోని ఫ్రాడ్ ఉండొచ్చు, చీటీ కట్టే వాళ్ళలోని ఫ్రాడ్ ఉండొచ్చు, రెండు కూడా మనం చూసుకోవాలి. ఇప్పుడు మా వరకు అయితే మాకు తెలిసిన వాళ్ళతోటే రన్ చేస్తాము. మహా అయితే ఒక టూ త్రీ త్రీ కూడా కాదండి, అట్ ఏ టైం అయితే టూ రన్ అవుతాయి అనమాట. అంటే లక్షకి యాభై వేలు రెండేస్తాం కదా, మీ మాక్సిమం ఈ ఫార్టీ మెంబర్స్తో కూడా మాకు తెలిసిన వాళ్ళే ఉంటారు. సో ఎప్పుడు కూడా అంటే ఒక మంత్ లేట్ అవ్వచ్చు, రెండు రెండు నెలలు లేట్ అవ్వచ్చు, వాళ్ళైతే ఆ అమౌంట్ ఇచ్చేస్తారండి. ఇప్పుడు వరకు ఆ ప్రాబ్లం అయితే ఫేస్ చేయలేదు. సో ఆ ప్రాబ్లం అయితే మా నుంచి కూడా ఎవరు ఫేస్ చేయలేదు. ఫర్ సపోజ్ ఏమైనా ఒక ఇద్దరు ముగ్గురు ఇవ్వకపోయినా ఫైవ్ సిక్స్ చిన్న చీటే కదండి, ఒక ఏడెనిమిది వేలు తక్కువ వచ్చినా మేము అడ్జస్ట్ చేసి ఇచ్చేస్తామన్నమాట. ఫస్ట్ థర్టీ ఫైవ్ కే మా దగ్గర పెట్టుకుంటాం కాబట్టి లాస్ట్ ఇంకా అన్ని వేగా చెప్పాను కదా, ఒక థర్టీ కే ట్వంటీ ఫైవ్ దాకా మిగులుతాయి. సో ఎంత తక్కువ మిగిలినా పర్లేదు, మనకి అయితే మాట రాకూడదు అనేసి మేము కరెక్ట్గా ఉంటామన్నమాట. సో అవతల వాళ్ళు కూడా అంతే కరెక్ట్గా ఉన్నారు కాబట్టి ఈ త్రీ ఇయర్స్ బట్టి మంచిగా రన్ అవుతుంది. సో ఇప్పుడైతే వేస్తున్నాము, అందుకు మీకు కూడా ఒకసారి చెప్దాం అనేసి చెప్తున్నాను అనమాట. సో ఇందులో నష్టం అయితే అదండి, లాభం అయితే కూడా చాలానే ఉంది. అదేంటంటే ఇప్పుడు ఈ చీటీ వేసే వాళ్ళందరూ కూడా మిడిల్ క్లాస్ పర్సన్స్ అండి, వేయించుకునే మేము కూడా మిడిల్ క్లాస్ పర్సన్ అనమాట.
సో మనలాంటి వాళ్ళకి అంటే ఒక కూలి పని చేసుకుని తెచ్చుకుంటే ఏమన్నా పనికి వెళ్తే ఒక ఒక వెయ్యి మహా అయితే పన్నెండు వందలు పదమూడు వందల వరకు మాత్రమే సంపాదించగలుగుతాం కదా. సో మనకి ల్యాక్స్లో శాలరీస్ ఉండవు, అలాగే సిక్స్టీ కేలు సెవెంటీ కే శాలరీలు ఏముండవు. మహా అయితే నెలంతా కష్టపడితే ఒక ట్వంటీ కే అలా వస్తుందేమో, అంతా వస్తుంది కదండి. మనలాంటి వాళ్ళకి ఒక నలభై వేలు యాభై వేలు ముప్పై వేలు కావాలంటే అంత బల్క్ అంటే ఖర్చులకు అయిపోతుంటాయి కదా, అవన్నీ ఒకసారి కావాలంటే రావు కదండి. అలాగే ప్రతి నెల ఇప్పుడు ఈ పద్దెనిమిది వందల యాభైలు పంతొమ్మిది వందలు మనం దాయాలి అంటే అనుకుంటాం, కానీ ఒక ఒక చోట పెడతాము, ఏదో ఖర్చు వచ్చేస్తుంది, లేకపోతే మనం లేకపోతే ఎంజాయ్ చేద్దాం మనం ఏదో విధంగా డబ్బులు అయితే తీసేసుకుంటాము. అలాగా మనం ఇప్పుడు తీసుకొచ్చి ఒక వేరే పర్సన్ దగ్గర పెడుతున్నాం కాబట్టి ఇంకా వాటిని మనం మర్చిపోతామండి. సో అవన్నీ ఒకసారి కలిపి మనకి ఫార్టీ కే థర్టీ కే రావడం కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, బాగా డబ్బు ఉన్న వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు అనమాట. అంటే వాళ్ళకి ఫార్టీ కేలు థర్టీ కేలు పెద్ద కష్టమేం కాదండి. సో ఒక్క నిమిషంలో వాళ్ళకి ఎలా ఫోన్ ఫోన్పేలో ఉండొచ్చు, బ్యాంకుల్లో ఉండొచ్చు, ఏదోలా వాళ్ళకి డబ్బులు అయితే అడ్జస్ట్ అయిపోతాయి. కానీ మనలాంటి వాళ్ళకి ఒక చిన్న వస్తువు కొనుక్కోవాలన్నా లేకపోతే ఏమైనా ఏ హెల్త్ ఇష్యూస్ రావచ్చు, అప్పటికప్పుడు మనం ప్రాణాలు అయితే వదులుకోలేం కదండి. అలా కూడా ఇది ఉపయోగపడుతుంది అనమాట. సో ఇదంతా నేను పర్సనల్గా నా ఎక్స్పీరియన్స్. సో ఆ చీట్ డబ్బులు అనేవి చాలాసార్లు చాలా విధాలుగా కాపాడాయండి. చిన్న అమౌంటే కదా అనుకుంటాము. సో నేను కూడా అలానే ఆలోచించి ఇది పెద్ద పెద్ద ల్యాక్స్లో వద్దు, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళతోనే రన్ చేయొచ్చు అనేసి స్టార్ట్ చేసాము. సో ఇవన్నీ లెక్కలు అవన్నీ కూడా మా హస్బెండ్ చూసుకుంటారండి. సో నేనైతే డబ్బులు తీసుకుని డబ్బులు ఇస్తుంటాను. అమౌంట్ అయితేనే అమౌంట్ కూడా మా దగ్గర ఏమి ఉండదన్నమాట. ఫోన్పే చేసే వాళ్ళు ఫోన్పే అని, లేకపోతే వాళ్ళు అమౌంట్ ఇచ్చారనుకోండి, పాడుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేస్తుంటాము. సో అలా అమౌంట్ కూడా మా దగ్గర ఎక్కువైతే ఏమి ఉంచుకోమన్నమాట. ఎక్కువ ఉండే అంత అమౌంట్ పెద్ద పెద్దవి కాదు కాబట్టి. సో ఇందులో లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయండి. సో ఆ నష్ట అందరూ కరెక్ట్గా ఉండి చీటు వేసేవాళ్ళు వేయించుకునే వాళ్ళు కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా నేనైతే లాభం అనే చెప్తాను. ఎందుకంటే చెప్పాను కదండి, ఫార్టీ కేలు ఫిఫ్టీ కేలు ఒకసారిగా చూడటం అంటే చాలా రేర్ అనమాట. సో మనలాంటి ఫ్యామిలీస్కి. సో అందుకని నేనైతే లాభం అనే చెప్తాను. మీరు కూడా నేను చెప్పినట్టుగా ఏమైనా కొంచెం మంచి వాళ్ళు పర్వాలేదు, మిగతా మెంబర్స్ కూడా చూసుకోండి, వేసేవాళ్ళు ఇవన్నీ చూసుకుని వేయించుకునే వాళ్ళు కూడా పర్వాలేదు అని అనిపిస్తే ఖచ్చితంగా మీరు కూడా చీటీ వేసుకోవచ్చు అనమాట. ఇదే చీటీలు వేసి మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా మంది ఆ కూతురు పెళ్లి చేసిన వాళ్ళు, అలాగే పిల్లలు మంచిగా చదివించుకున్న వాళ్ళు, అలాగే హెల్త్ బాగోకపోతే హాస్పిటల్లో పెట్టుకుని బ్రతికిన వాళ్ళు, ఆ కాస్త కోస్తో కొంచెం బంగారం కొనుక్కునే వాళ్ళు, నాకైతే నాకు తెలిసి చాలా మంది ఉన్నారండి. చాలా మంది ఉండడం ఏంటి, నా చిన్నప్పటి నుంచి కూడా లైక్ ఇప్పుడు మా నాన్నగారు ఉన్నారనుకోండి, మా చిన్నప్పటి నుంచి కూడా ఇప్పుడు మా హౌస్ జస్ట్ అలా కట్టి వదిలేసామన్నమాట. కానీ మా నాన్నగారు తాపీ మేస్త్రి, ఆయన పనికి వెళ్తూ చీటి వేసిన డబ్బులతో మా హౌస్ ఒకసారి చూపించాను కదండి మా అమ్మ వాళ్ళదే. అలా ఎవ్రీ ఇయర్ అప్పుడైతే ఒక ట్వంటీ ఫైవ్ కే పాతిక వేలు కూడా చీటీలు వేసేవారండి. నాన్నగారికి అప్పుడు రోజు కూలీ మహా అయితే సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉండేదేమో. ఆ డబ్బులు అన్ని తీసుకొచ్చి కష్టపడినవన్నీ తీసుకొచ్చి ఒక ఇంటికి ఒక పని, ఒక ఇప్పుడు లోపల ప్లాస్టింగ్ ఒకసారని, బయట ప్లాస్టింగ్ ఒకసారిని, టైల్స్ ఒకసారిని, కబోర్డ్స్ ఒకసారిని ఇలా పెడుతూ ఉండేవారు అనమాట. నేను చిన్నప్పటి నుంచి అవన్నీ చూస్తూ ఉండేదాన్ని. సో అలా వాళ్ళు పెట్టారు కాబట్టి హౌస్ అనేది కంప్లీట్ అయింది. నెక్స్ట్ నా మ్యారేజ్ విషయంలో కానీ, నా గోల్డ్ కొనే విషయంలో కానీ, ఇంకా వాళ్ళకి సేవింగ్ అంటే చీట్ అనమాట. అది పాతిక వేలు కానించి ఒక రెండు లక్షలు వే చీటీ వేసే అంత రేంజ్ వరకు కూడా వాళ్ళు వచ్చారనమాట. నా చిన్నప్పటి నుంచి నా పెద్ద అయ్యాక పెద్ద అయ్యే వరకు ఆ చీటీలు వేసి కింద మీద పెట్టి సో అలా అయితే చేసేవారండి. సో ఇప్పుడైతే కొంచెం తగ్గించారనే నా ఒపీనియన్. ఎందుకంటే ఎవరు కూడా కరెక్ట్గా ఉండలేదనమాట. అప్పట్లో ఇంతంత మోసాలు ఇంతంత అన్యాయాలు అయితే చేసేవారు కాదనమాట. సో వాళ్ళు ఎంత రక్తం చిందించి కష్టపడి కట్టుకుంటారో యాజ్ ఏ మిడిల్ క్లాస్ పర్సన్స్కి మేము కూడా అంతే కష్టపడతాం కాబట్టి మాకు తెలుసండి. వాళ్ళది ఒక్క రూపాయి తిన్నా కూడా చాలా పాపం అనమాట. అందుకనేసి మా వరకు మేము కరెక్ట్గానే ఉంటాము. అలాగే మేము కూడా కష్టపడే కట్టించుకుంటున్నాము, కష్టపడే పర్సన్సే కాబట్టి మాకు కట్టే వాళ్ళు కూడా కష్టపడే అసలు ఫేక్ చేయరండి. సో చీటీ పాటు తీసుకున్న ఒక రెండు మూడు రోజులు లేట్ అయినా, ఒక నెల పోనీ ఒక నెల లేట్ అయింది అనుకో రెండు నెలలు తెచ్చిచ్చేస్తారు. సో దేవుడి దయ వల్ల ఇప్పటి వరకు అలా మంచిగా అయితే వెళ్ళిపోతుంది. పెద్ద పెద్దగా ఆశ అయితే ఏం లేదు. అలా మనకు ఒక twenty K twenty five K మిగిలితే చాలు అన్నట్టుగా మేము రన్ చేసుకొస్తున్నాము. సో అదనమాట మ్యాటర్. సో ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు నేనైతే మంచిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. సో ఈసారి నుంచి మన వ్లాగ్స్ అనేవి ఖచ్చితంగా నేను అప్లోడ్ చేస్తానండి, గుర్తుపెట్టుకోండి. ఆఫ్టర్నూన్ త్రీ పిఎంకి నోటిఫికేషన్ అయితే రావట్లేదు. Swami Sai one four three అని సెర్చ్ చేసి చూడండి. ఖచ్చితంగా వీడియో అయితే నేను షెడ్యూల్లో పెట్టేస్తాను కాబట్టి టైంకి వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ని ఇంకా సపోర్ట్ చేస్తారని, ఇంకా మీకు ఏమైనా వ్లాగ్స్ కావాలంటే నన్ను అడగండి, నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తానమాట. నేనైతే వ్లాగ్స్ తీయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నానండి ఈ మధ్య. సో ప్లీజ్ అండి, సపోర్ట్ అయితే చెయ్యండి. వీడియో అయితే లైక్ చేశారు కదా, సో వీడియో అంతా చూసాక సబ్స్క్రైబ్ చేయమన్నాను కదా, మీకు ఓకే ఈ అమ్మాయి బాగానే చెప్తుంది, మనకి యూజ్ అయ్యింది అని అనిపిస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.